దా దా. హాయ్, ఇవాళ నా చిట్టితల్లి ఇది భోగి పళ్ళు.
అమ్మ, అమ్మ కొట్టి అప్పటి నుంచి బయటనే ఉంది నేను.
5 ఇయర్స్, నా చిట్టితల్లి 2 years, 3 years, 2 years ఉన్నప్పటి నుంచి పోస్తున్నా భోగి పళ్ళు. అయితే ఇంకా ఇవాళ ఈ రోజుకి 5 ఇయర్స్, ఇప్పుడు 5 ఇయర్స్ తనకి ఏజ్.
అమ్మ
5 ఇయర్స్ వరకు పోస్తారా లేకపోతే 9 ఇయర్స్ వరకు పోస్తారా మీరే చెప్పాలి. అయితే ఇంకా ఇది ఫిఫ్త్ కాబట్టి ఫిఫ్త్ ఇయర్ అంటే ఎవరైనా పోసుకోవచ్చు, అమ్మాయిలకి అబ్బాయిలకి ఎవరికైనా భోగి పళ్ళు పోయొచ్చు. అంటే వాళ్ళ మీద చిన్నపిల్లలకి ఎక్కువ దిష్టి తగులుతుంటది కదా, దిష్టి పోవడానికి భోగి పళ్ళు పోస్తారు. రేగికాయల్లో అమ్మవారి స్వరూపం ఉంటది అని చెప్పేసి నెత్తి మీద ఇట్లా పడితే ఆ దిష్టి అంతా పోతది అని చెప్పి అంటారు. అందుకే ఇవాళ నా చిట్టితల్లికి భోగి పళ్ళు పోస్తున్నాం. ఇంకా డెకరేషన్ చేసేద్దాం.
అమ్మ, మనం చెరకు తీసుకున్నాం.
చెరకు తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంది అని చూద్దాం. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా కర్టన్, చూడ్డానికి అంటే వింటేజ్ లుక్ ఉంటుంది కదా అని చెప్పి. కైట్స్ పెద్ద పెద్ద తెచ్చినాం, ప్లెయిన్ కైట్స్ పెడదాం, ప్లెయిన్ కైట్స్ పైకి చేయి, పిన్స్ పెట్టాలి.
స్టాండ్ మేము ఎప్పుడో తీసుకున్నాం, చాలా డేస్ అయింది, కానీ ఇట్లా యూజ్ అవుతుందని అస్సలు అనుకోలే. ఇంకా పర్ఫెక్ట్గా కుదిరిపోయింది వింటేజ్ లుక్లో. ఇంకా 4 కైట్స్తోనే, జస్ట్ 4 కైట్స్తోనే డెకరేషన్ చేసేసినాం. ఇంకా చాలా మంచిగా వచ్చింది అవుట్పుట్ అయితే. ఇంకా ఏవో కటన్లు వేసి, ఇంకేవో ఫ్లవర్స్ వేసి, ఇంకేదో డెకరేషన్ చేసి నానా తంటాలు పడతా ప్రతిసారి.
వేస్తున్నా ఫ్లవర్స్. ఏ ఏ ఇటు రా, ఇది ఇది ఇగో రేగి పళ్ళు, ఇదే తీరా.
అదా.
అది ఆపు, నేను చెప్తా. ఇక్కడ చెరుకు గడలు ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే దెబ్బలు తగులుతాయి పిల్లలకి, నెత్తి మీద వేస్తాం కదా అందుకే. ఇంకా దీంట్లో అక్షింతలు అంటే బియ్యము.
నేను వచ్చి కూర్చున్నా.
ఇంకా ఇప్పుడే కూర్చుంది నా చిట్టలు రెడీ అవ్వకముందే వచ్చి కూర్చుంది. అక్షింతలు, కాయిన్స్. ఇది స్మెల్ వస్తుంది, ఎప్పుడు కొన్నాడేమో మా డాడీ. అయితే ఇవి ఏం చేయాలంటే అయిపోయిన తర్వాత రేగిపళ్ళు పోస్తాం కదా, కాయిన్స్ ఎవరికైనా లేని వాళ్ళకి ఇవ్వచ్చు. ఇవి ఎవరి తొక్కని ప్లేస్లో వాటర్లు వేసేసేయాలి. అక్షింతలు, కాయిన్స్, చాక్లెట్స్. వాసన వస్తుంది. ఇట్లా వేస్తే ఏమవుతుందంటే ఇంకా పిల్లలకి దిష్టి తగలకుండా దిష్టి
దిష్టి మొత్తం పోతుంది.
రిషి, అమ్మ కాల్ తీసుకురాపు.
పోతుంది.
అమ్మ కాల్ తీసుకురా, స్టార్ట్ చేయవను.
కాయిన్స్, 2
ఏంటంట?
ఏంది ఆడ నాకేం అసలు రాలే అది.
కాయిన్స్, అక్షింతలు,
ఏం కాదు, నువ్వు డౌన్లోడ్ చేయకు, వేరే తీసుకో. అది గేమ్స్ ఆడదామా అది అంటుంది.
చాక్లెట్స్.
చాక్లెట్స్ లేవు.
ఇప్పుడు ఇది తినాలనుకున్నా అసలు కాదు, డిస్ట్రిక్ట్ ఇది చూపిరా. ఇప్పుడు భోగి పళ్ళది ఇదైతే అయిపోయింది. దీంట్లో ఒక చాక్లెట్స్ యాడ్ చేస్తే అయిపోతుంది. చాక్లెట్స్ కూడా ఏది మనం తినొద్దు, చాక్లెట్స్ మళ్ళీ తింటే దిష్టి మనకే వస్తుంది కాబట్టి, దిష్టి తీస్తున్నాం కాబట్టి పిల్లలకి అదంతా మనము తొక్కని ప్లేస్లో వేయాలి. చాక్లెట్స్ వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు, తెలియని వాళ్ళకి. కాకపోతే ఇవ్వడం ఎందుకు, ఎక్కడైనా వాటర్లో పడేస్తే అయిపోతుంది. కాయిన్స్ ఎవరికైనా ఇచ్చేయచ్చు. హే, నేను నా చిరుతల్లి ట్విన్నింగ్ చేస్తున్నా, గోల్డ్ కలర్ డ్రెస్ వేసుకుంటున్నాం. ఇది ఆల్రెడీ నేను వేసుకున్నా, సేమ్ ఇంకా క్లాత్ మిగిలింది కదా, నా చిరుతల్లి కుట్టించేసిన కొత్త డ్రెస్. నాదైతే సెకండ్ టైం నేను వేసుకున్నా కాబట్టి ఇద్దరం ఇప్పుడు ట్విన్నింగ్ చేస్తున్నాం. వేసుకున్న తర్వాత రెడీ అయిన తర్వాత మళ్ళీ వచ్చేద్దాం.
దిష్టి దిష్టి పోవాలి దిష్టి. అను ఉల్టా తీన్.
దాన్ని మీరు కూడా పోయాలి దాన్ని. ఏ రిక్కీ,
మంచిగానమ్మా.
పిలువురా వానికి.
ఇద్దరు ఎట్లా అట్లా వేసిపోరు. పిలువు, పో పో. పోసే
రాకికాయని ఆ సోర హమ్ కావాలి.
దా దా ర్యాబిట్ లాగా వేస్తున్నాడు.
సరే అయిపోయిందా?
ఇటు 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 అటు పోవద్దు, అటు పోవద్దు, ఇటు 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 ఇక్కడ
దామగుడ్డి ఇగో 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 దా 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 దా.
రాఖీ రాఖీ అయిపోయిందా?
వద్దు.
దిష్టి దిష్టి ఎక్కువ తాకి
ఏ ఎందుకు పోస్తున్నావు రాఖీ కింద?
ఏమో ముందు ముందు అవుతుంది పోసే.
ఏ పని నీ గుడిసెగా వస్తున్నావు ఇప్పుడు. ఇవాళ నీ గుడిసెలే పంట.
ఇప్పుడు మేము కైట్ ఎగరేస్తున్నాం. మా డాడీ ఆల్రెడీ ఎగరేసిండు, పైన పోయింది, పెయింట్ చేస్తుండు. ఇప్పుడు మా డాడీ చేస్తాడా చెయ్యడా చూద్దాం. కిందికి పోయింది, అది ఉట్టిగానే కింద పడుతుంది. నీదే డాడీ ఇట్టుందా? మిక్కీ మౌస్ నీదా?
మిక్కీ మౌస్ కాదు అది.
లవ్ బర్డ్సా?
Happy Valentine's day.
Couples. మా మమ్మీ మా డాడీ ఉట్టి. అరే కింద పడుతుంది, కట్ అయిందా?
ఒకటేసారి గుంజితే వాని దగ్గర పోయేది.
ఏయ్ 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 అయిపోయి అయిపోయి.
వాడు రావట్లేడు, ఆడాడనే కొద్దిగా ముంగలికి వస్తే ఆడే
50 రూపాయలకు ఒక కైట్ అంట, అందుకే కట్ చేయించుకుంటలేరు వాళ్ళు. ఇగో ఈడు మైక్ పట్టిండు, ఇగో ఈడేమో కర్రె బొగ్గయిండు. 2 ఏళ్ల ముందు నుంచే ఇంక సంక్రాంతి స్టార్ట్ అయింది.
జ్వరం వచ్చింది.
ఇంక జ్వరం వచ్చింది, అందుకే షార్ట్ మీదనే ఉండు.
ఏ పడేసే ఏమొద్దు, కాల్ చేద్దాం లాస్ట్ ఉంచండి.
నా చిట్టి తల్లి ఇగో రీల్ చేయడానికి రెడీ ఉంది, భోగి పళ్ళు ఓపించుకొని. మా మమ్మీ చెరుకు పట్టుకుంది, ఉట్టిగా పట్టించిండు మా డాడీ.
ఏ ఛార్జింగ్ వద్దు. ఏ ఢిల్లీరా.
డీల్ డీల్ వదిలే డీల్.
అగో నేను పట్టుకుంటున్నా, ఇది నా
అదే.
ఏ చుచ్చు
చేతిలో ఉంది బండి.
ఆ.
ఏడున్నాడు.
రెండు పైసలు ఉన్నాయి ఇప్పుడు మన.